రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటనపై హర్షం వ్యక్తం చేసిన బీసీ సంక్షేమ సంఘాల రాష్ట్ర యూత్ లీడర్ సురేందర్ నాయుడు ప్రజల సమస్యలను తక్షణమే స్పందించి పరిష్కరించారు. కర్నూలు జిల్లా కప్పట్రాల రిజర్వ్ ఫారెస్ట్ లో యురేనియం తవ్వకాలను నిలిపివేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించడంపై బీసీ సంక్షేమ సంఘం స్టేట్ యువత లీడర్ సురేందర్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లాలో గత వారం రోజులుగా ప్రజల సమస్యను గుర్తించి తవ్వకాలను నిలిపివేయాలని ప్రకటించిన ముఖ్యమంత్రికి కప్పట్రాల ప్రజలు కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటారన్నారు. జిల్లాలో Pattikonda MLA K E Shyambabu, Telugu Desam party Kurnool parliament అధ్యక్షుడు తిక్కారెడ్డి, ఆలూరు ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, కర్నూలు సీనియర్ నాయకులు ఎదురూరి విష్ణువర్ధన్ రెడ్డి ఈ సమస్యపై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడంతో పరిష్కారం అయిందని తెలిపారు. ఇక కప్పట్రాలతో పాటు పరిసర గ్రామాలు భయం లేకుండా ఉండవచ్చని చంద్రబాబు భరోసా కల్పించారని వారు తెలిపారు. భవిష్యత్తులో ఎలాంటి సమస్యనైనా కూటమి ప్రభుత్వం పరిష్కారానికి కృషి చేస్తుందని చెప్పారు. ఇందుకు సహకరించిన మీడియా ప్రతినిధులకు, అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
ప్రజల ఐక్యత, మండల ప్రజల ఐక్యత, మండల ప్రజల ఐక్యత, మండల ప్రజల ఐక్యత, మండల ప్రజానికం ఐక్యత, మండల ప్రజానికం ఐక్యత, మండల ప్రజల ఐక్యత. పచ్చని పంటల్ని, మనుషుల్ని నాశనం
పోరాడతాం, పోరాడతాం, మా ప్రాణాలు ముప్పు కలిగించే యురేనియం తవ్వకాలు రద్దు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, యురేనియం తవ్వకాలు రద్దు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, యురేనియం తవ్వకాలు రద్దు చేసేంత వరకు.
బయటికి, మీరు బయటికి, లేదా మేమే లోపలికి.
కప్పట్రాళ్ల పి కోటకొండ ఫారెస్ట్ యురేనియం తవ్వకాల ప్రస్తావన వచ్చినప్పటి నుండి ప్రజలు చెందుతున్న ఆందోళనకి పూర్తి మద్దతుగా నిలిచిన కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి అన్న గారు, సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా సమీపంలో ఉన్న పత్తికొండ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కె శ్యాంబాబు అన్న గారు, ఆలూరు ఇన్ఛార్జ్ వీరభద్ర అన్న గారు, గౌడ్ అన్న గారు, కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి అన్న గారు ఆధ్వర్యంలో నిజ నిర్ధారణ కమిటీ అందరూ వచ్చి కప్పట్రాళ్ల, కోటకొండ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, యురేనియం తవ్వకాలు మేము ఎట్టి పరిస్థితుల్లో తవ్వం, మీకు మేము అండగా ఉంటామని పూర్తి భరోసా కల్పించి వెళ్ళారు. కల్పించి వెళ్ళిన అది కొద్ది సమయంలో ఒక వారం 10 రోజుల్లో జిల్లా కలెక్టర్ గారు స్వయంగా పత్రిక ప్రకటన విడుదల చేశారు, మేము ఎటువంటి ఆడ యురేనియం తవ్వకాలు జరపడం లేదని. దీనికి మా ధన్యవాదాలు. ఇంకొకటి ఏమంటే, మేము జిల్లా పర్యటనకు వచ్చిన జిల్లా ఇన్ఛార్జు భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనారాయణ గారు, అదే పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరతన్న గారికి మా విన్నపము వివరించి చెప్పాము. మా ఊర్లో సమస్య ఇది,
పల్లా శ్రీనివాస్.
ఇది సమస్య అని చెప్తే వాళ్ళు వెంటనే స్పందించి దీన్ని ఈరోజు జరిగే ఈ మీటింగ్లో అజెండాగా పెట్టి మీకు ఒక మంచి శుభవార్త చెప్పామని మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా లాస్ట్ 1 వీక్ బ్యాక్ మన రాష్ట్ర అధ్యక్షుడు గారైనటువంటి పల్లా శ్రీనివాస అన్నగారు కూడా, అన్న మా సమస్య ఇది, చుట్టుపక్కల సుమారుగా ఒక 15 నుంచి 20 గ్రామాలు దీని నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాయి, మాకు ఏదో విధంగా మీరు ఇది ఈ విషయం కప్పట్రాళ్ల పీకోటకొండ ఫారెస్ట్ ఆధ్వర్యం యురేనియం తవ్వకాల ప్రస్తావన వచ్చినప్పటి నుండి ప్రజలు చెందుతున్న ఆందోళనకి పూర్తి మద్దతుగా నిలిచిన కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి అన్న గారు, సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా సమీపంలో ఉన్న పత్తికొండ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కె శ్యాంబాబు అన్న గారు, ఆలూరు ఇన్ఛార్జ్ వీరభద్ర అన్న గారు, గౌడ్ అన్న గారు, కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి అన్న గారు ఆధ్వర్యంలో నిజ నిర్ధారణ కమిటీ అందరూ వచ్చి కప్పట్రాళ్ల, కోటకొండ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, యురేనియం తవ్వకాలు మేము ఎట్టి పరిస్థితుల్లో తవ్వం, మీకు మేము అండగా ఉంటామని పూర్తి భరోసా కల్పించి వెళ్ళారు. కల్పించి వెళ్ళిన అది కొద్ది సమయంలో ఒక వారం 10 రోజుల్లో జిల్లా కలెక్టర్ గారు స్వయంగా పత్రిక ప్రకటన విడుదల చేశారు, మేము ఎటువంటి ఆడ యురేనియం తవ్వకాలు జరపడం లేదని. దీనికి మా ధన్యవాదాలు. ఇంకొకటి ఏమంటే, మేము జిల్లా పర్యటనకు వచ్చిన జిల్లా ఇన్ఛార్జు భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనారాయణ గారు, అదే పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరతన్న గారికి మా విన్నపము వివరించి చెప్పాము. మా ఊర్లో సమస్య ఇది,
పల్లా శ్రీనివాస్.
ఇది సమస్య అని చెప్తే వాళ్ళు వెంటనే స్పందించి దీన్ని ఈరోజు జరిగే ఈ మీటింగ్లో అజెండాగా పెట్టి మీకు ఒక మంచి శుభవార్త చెప్పామని మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా లాస్ట్ 1 వీక్ బ్యాక్ మన రాష్ట్ర అధ్యక్షుడు గారైనటువంటి పల్లా శ్రీనివాస అన్నగారు కూడా, అన్న మా సమస్య ఇది, చుట్టుపక్కల సుమారుగా ఒక 15 నుంచి 20 గ్రామాలు దీని నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాయి, మాకు ఏదో విధంగా మీరు ఇది ఈ విషయం సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని కోరడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి మీకు ఖచ్చితంగా నేను న్యాయం చేపిస్తా, నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్తానని ఆయన సీఎం గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లారు. అందరూ టీడీపీ కూటమి ప్రజా ప్రతినిధుల సమక్షంలో మాకు న్యాయం జరిగింది. మేము కూటమి ప్రభుత్వానికి నిరంతరం కట్టుబడి ఉంటాం. అదేవిధంగా కప్పట్రాళ్ల ఫారెస్ట్, కప్పట్రాళ్ల కోటకొండ ఫారెస్టు చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఎటువంటి భయాందోళన లేకుండా హ్యాపీగా పంటలు వేసుకొని హ్యాపీగా జీవించాలని తెలియజేస్తున్నాం. ఇట్లు సురేందర్ రావు, కప్పట్రాళ్ల. జై.